ఇవ్వట్లేదు. ఇక పవన్ కళ్యాణ్ గారు వారు అనని ఎగిరే ఎగురుడు జనం కోసం కాదు, ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి కోసమే. చిత్తశుద్ధి లేని నాయకుడిని ఎన్నుకొని చెత్త పరిపాలనకే నాంది పలికారు. జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటేరియట్ మరియు వాలంటీర్లు ఇలాంటి ఉద్యోగాలని క్రియేట్ చేసి నిరుద్యోగతని తగ్గించి ఉద్యోగ కల్పన కల్పిస్తే అలాంటి నాయకుడిని పక్కన పెట్టి కూటమి కూటమని ఎన్నుకొని మిగతా అన్ని వర్గాల ప్రజలకే గూటం పెట్టేలాగా అక్కడ ఉన్న యువత వ్యవహరించింది. దయచేసి ఇకనైనా మీ తప్పు మీరు తెలుసుకొని ఇప్పుడు జరిగే ఎమ్మెల్సీ ఎన్నిక టీడీపీని అభ్యర్థిని ఓడించి భవిష్యత్తులో కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, లోకేష్ గారి నాయకత్వాన్ని వ్యతిరేకించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాల్సిందిగా.